సర్వోన్నతుడైన దేవ, సర్వ సృష్టికర్తవైన తండ్రి, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ఈ రాత్రికాలము ప్రార్థనలో మీ సన్నిధిలో చేరి ఉన్నాం నాయన, నీకు వందనములు తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా ఎంతో క్షేమంగా ఇంటికి చేర్చి ఉన్నారు నాయన. ప్రభా, మా జీవితాలలో మరొక దినము గడిచిపోయి ఈ రాత్రి సమయంలో నీ యొక్క కాపుదల కొరకు ప్రార్థనలోనికి వెళ్తున్నాము. మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండి మమ్మలను నడిపించాలని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన. మా తండ్రి, మమ్మలను మా పని స్థలముల నుండి మా పిల్లలను అందరూ కూడా క్షేమంగా వారి వారి కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి తీసుకొచ్చినందుకు నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మీరు ఇస్తున్నటువంటి దినమంతా మీరు ఇచ్చిన కాపుదలను బట్టి వందనములు. ఈ రాత్రి కాలంలో నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించి తిరిగి మేము నిద్రించబోతున్నాము. ఈ దినమంతా మేము చేసిన ప్రతి పాపంను ఒప్పుకుంటున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా, మా తండ్రి, ఈ రాత్రి కాలంలో నీ యొక్క నిత్యమైనటువంటి ఆ కాపుదలలో మేము భద్రంగా సురక్షితంగా పండుకొని నిద్రించి ఉదయకాలంన క్షేమంగా లేవడానికి రేపటి దినాన మేమేం చేయాలో అవన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాము. అవన్నీ కూడా మేము తప్పకుండా సక్సెస్ఫుల్గా చేయగలుగుతామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. తండ్రి, ఈ దినము రాత్రి మేము ధ్యానిస్తున్నాము నీ యొక్క వాక్యాన్ని. 104వ కీర్తన 34వ వచనము. ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక, నేను యెహోవా యందు సంతోషించెదను అని చెప్తూ మరి కీర్తనాకారుడు ధ్యానిస్తున్నాడు. నిజమే తండ్రి, మా ధ్యానము నీకు ఇంపుగా ఉండాలి. అలా ఇంపుగా ఉండాలంటే మా హృదయాలు ఎలా ఉండాలంటే మేము ఎంతో పవిత్రంగా, ఎంతో ధ్యానపూర్వకంగా నీ యందు భయభక్తులతో మేము నిన్ను ధ్యానించగలిగే కృపను మాకు దయచేయండి. మా హృదయాలలో నీ పట్ల అత్యధికమైన భయభక్తులు కలిగి ఉండునట్లుగా మాకు సహాయం చేయండి. ప్రభా, మేము నీ యందు నమ్మిక విశ్వాసం కలిగిన వారమై ఉండుటకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, మేము నిత్యము నీ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ పడుకున్నప్పుడు తండ్రి మీ యొక్క గొప్ప కాపుదల మాకుంటుంది. మాకు సంతోషము అంటే కీర్తనాకారుడు మరి చెప్తున్నట్లుగా, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానం చేయుచున్నది అని మరి దావీదు భక్తుడు చెప్పినట్లుగా మా జీవితంలో మేము కూడా ఆ విధమైనటువంటి ఆ సంతోషం మాకు కావాలి. ఆ సంతోషము మేము, ఆ తృప్తి మాకు కావాలి నాయన. అవును తండ్రి, నీ యొక్క వాక్యము ధ్యానించినప్పుడు మేము ఆ విధంగా తృప్తి చెందే ఆ యొక్క ఆసక్తి మాలో దయచేయండి తండ్రి. దేవా, నీ పట్ల మేము ఎంత ఆసక్తి చూపగలుగుతామో అంతగా మేము నీ కాపుదలలో ఉంటాము. అది మేము గ్రహించి మేము ఆ విధంగా జీవించడానికి, ప్రభా నీ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ నిద్రించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా కుటుంబంలో మంచి సహవాసము, సంతోషము, ఆనందము దయచేయండి. ఎలాంటి మనస్పర్ధలు, ఎలాంటి కలతలు లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఏ కుటుంబంలో కూడా కలతలు, ఎలాంటి మనస్పర్ధలు ఉండకూడదు. మా తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానములు ఉండినట్లుగా కృప చూపించండి. ప్రతి కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. చిన్న బిడ్డలను దీవించండి. వారికి నీ యందు నీ మార్గంలో వారిని పెంచడానికి మంచి జ్ఞానము మాకందరికీ, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి దయచేయండి. మా తండ్రి, బిడ్డలు తప్పకుండా నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా మంచి జ్ఞానంతో, తెలివితో, మంచి ఆరోగ్యంతో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. ప్రభా, సీజన్స్ మారుతుంటుండగా ఎవరు కూడా సీజనల్గా వస్తున్నటువంటి అనేకమైన అనారోగ్యాలకు గురి కాకుండా వాళ్ళను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తులందరినీ దీవించండి తండ్రి. ప్రభా, ప్రతి బిడ్డ కూడా ఎంతగానో కష్టపడి చదువుకుంటున్నారు. ప్రభా, వారి యొక్క చదువులలో, వారి ఉద్యోగ జీవితాలలో మీరు తోడయుండి మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి మంచి ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయండి. టైం మేనేజ్మెంట్ అనుగ్రహించండి. డిస్ట్రాక్షన్స్ లేకుండా మరి చదువు పైన అధికంగా తమ యొక్క మనసును కేంద్రీకరించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎవరెవరైతే వీసాలకు ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా వీసాలు దొరుకున్నట్లుగా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. విదేశాలలో చదువుకుంటున్నటువంటి బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్నటువంటి బిడ్డలను దీవించండి. వారికి అందరికీ మీ కాపుదల, మీ భద్రత దయచేయమని, ఎలాంటి సాతాను శోధనలకు వారు చిక్కుకొనకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, ఈ దినము ఎంతోమంది మంచిగా ఉద్యోగాలు పొందుకున్నారు. వివాహములు కుదిరినట్లుగా, మరి సంతానం కలిగి కన్సీవ్ అయినట్లుగా వార్తలు విన్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, నూతనంగా కార్యములు ప్రారంభించిన వారిని అందరినీ బట్టి కూడా నీకు వందనములు. మా తండ్రి, వారందరూ కూడా కృతజ్ఞత కలిగి నీ సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా స్తుతి ఆరాధనలు చెల్లించేటట్లుగా ప్రభా, మరి సంతోషంతో నీ యొక్క నీకు ఇవ్వవలసిన సమయంను వారు ఎప్పుడు కూడా మర్చిపోకుండా తమ యొక్క జీవితాలలో నీ కొరకు సమయాన్ని గడుపునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఉదయకాలంలో లేచినప్పుడు మేము నిన్ను ధ్యానించిన తర్వాతనే, ప్రార్థించిన తర్వాతనే మేము ఈ లోకంలోనికి వెళ్ళాలి. ముందుగానే నీ యొక్క వాక్యంను చదువుకునే కృపను ప్రతి ఒక్కరికి, ప్రతి బిడ్డకు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీవు ఎంత దయగల దేవుడవు తండ్రి. మా అందరి పట్ల నీకున్నటువంటి ఆ శ్రద్ధను బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఇంకా ఉద్యోగాలు పొందుకోని స్థితిలో ఉన్నవారు, వివాహములు కుదరని పరిస్థితి, అదేవిధంగా సంతానము ఇంకా కలగలేదని నిరుత్సాహంతో, దుఃఖంతో, కృంగుదలతో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభానైనా, వారికి ధైర్యం ఇవ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తగిన కాలంలో, తగిన సమయంలో మీరు సమస్తం ఇస్తారు. ఆ విషయం వారు గుర్తుంచుకొని నాయన మరి కనిపెట్టి ఉండగలిగినట్లుగా, ప్రార్థించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, బిజినెస్లో ఎంతమంది అభివృద్ధిలోనికి వస్తున్నారో వాళ్ళని బట్టి నీకు వందనములు. ఎవరైనా లాస్ వచ్చిందని దిగులు పడుతున్నట్లయితే వారిని మీరు లేవనెత్తి తిరిగి వారికి తగిన పునరుద్ధరించబడినట్లుగా సహాయం చేయమని వారి ఎదుట మార్గంలో తెరవండి. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారి ఎదుట కూడా నీవు మార్గంలో తెరిచి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు ఈ దినము. మరి ప్రత్యేకంగా మరి ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. వారికి త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, ఎవరెవరైతే నాయన హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వాళ్ళని అందరినీ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మీరు స్వస్థపరిచే దేవుడే అంటున్నారు. ముఖ్యంగా ప్రభా, మరి లంగ్స్ ప్రాబ్లంతో ఊపిరాడని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి మీరు స్వస్థపరచండి. వెంటిలేటర్పై ఉన్నటువంటి వారిని ప్రభా కనికరించమని ప్రార్థిస్తున్నాము. స్వస్థత దయచేయండి. ఆ కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉంటుంది ప్రభా, ఆ ఆందోళన నుంచి వారికి నెమ్మదిని దయచేయమని ప్రభా మీరు స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రభా, ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతుంటుండగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇంకా ఎంతోమంది ప్రభా మరి హార్ట్ Problems తో, కిడ్నీ Problems తో, క్యాన్సర్ వ్యాధులతో, లివర్ Problems తో ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను నీ దయతో ప్రభా, నీవు దయగలిగిన దేవుడవు ప్రభా, స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరూ స్వస్థపడమని పరచమని, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని దీవించండి. వారికి అందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వారికి కావాల్సిన ఓపికను, సహనంను అనుగ్రహించండి ప్రభా. నాయన మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ఎంతోమంది నాయన సైనికులు రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తుంటున్నారు. వాళ్ళను కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. అప్రమత్తంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా ఎంతమంది అయితే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళనందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. ఎలాంటి ఆపదలు అపాయములు కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనేక చోట్ల మరి వర్షాలు, రకరకాలుగా అనేక విపత్తులు కలుగుతున్నాయి ప్రభా. నాయన మీరే కనికరంతో అక్కడ ఉన్నటువంటి వారు అనుభవిస్తున్నటువంటి శ్రమలు, అనేకమైన ఇబ్బందులు, ఇక్కట్లు, వాటన్నిటిలో నుంచి నాయన వారికి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఇంకా ఎంతోమంది అన్యాయాలకు, అక్రమాలకు గురైన వారు, అన్యాయపు తీర్పు పొందినటువంటి వారు, పని స్థలములలో అనేకమైన అణచివేతకు గురవుతూ అవమానాలకు గురవుతున్నటువంటి వారు, నిందలకు గురవుతున్నటువంటి వారు, వారందరినీ బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా మీ సహాయం అనుగ్రహించండి. మీరు గొప్ప దేవుడు. మరి అధికారుల మనసులను మార్చండి తండ్రి. కలీగ్స్ కూడా చక్కగా మరి సామరస్యంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శాంతి సమాధానములు ఆ ప్లేసెస్లో అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, దిక్కులేని అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను, ఇంకా ఎంతమంది అయితే కష్టాల్లో ఉన్నారో వారందరినీ కూడా మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నిద్రలేమితో బాధపడుతున్న వారికి తప్పకుండా మంచి నిద్ర అనుగ్రహించండి తండ్రి. అవును తండ్రి, ఎంతోమంది ప్రభా అనేకమైన ఆందోళనలతో, అనేకమైన మరి టెన్షన్లతో నిద్ర లేక ఉంటున్నారు తండ్రి. నిన్ను ధ్యానిస్తూ, నీ వాక్యమును ధ్యానిస్తూ పడుకునేలాగా వారికి సహాయం చేయండి. వారి హృదయాలలో ప్రశాంతతను అనుగ్రహించండి. హృదయాలలో సమాధానకరమైన స్థితిని అనుగ్రహించండి మా ప్రభా. కోపము, ద్వేషము ఇలాంటివి లేకుండా వారి హృదయాలను నెమ్మదితో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి నిద్ర పొందుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము.
మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా పైన నీ పరిశుద్ధ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి మా తండ్రి దేవా. నీ కాపుదల మాకందరికీ అనుగ్రహించండి. మంచి నిద్రతో మమ్మల్ని దీవించండి. రెస్ట్ని అనుగ్రహించండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా కాపాడండి. మీరు ఇచ్చిన వాగ్దానములు జ్ఞాపకం చేసుకుంటున్నాము. అవును తండ్రి, మీరు మమ్మలను అనుదినం అనుక్షణం కాపాడే దేవుడు. మాకు ఏ భయాలు ఉండవని, ఏ తెగులు మా గుడారమును సమీపించదని, దూతలను కాపుదలుగా ఉంచుతానని మీరు ఇచ్చిన వాగ్దానాలను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నాయనా మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రాణంలను, శరీరంలను, ఆత్మలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా రాత్రి అంతా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.